Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో దీపావళి అయితే వచ్చేస్తుంది కదా. దీపావళి అనగానే మనకు గుర్తుకొచ్చే ఏంటి, ఇంటి నిండా దీపాలతో అలంకరించేసేయడమే కదా. కానీ చాలామంది తెలియక పొరపాటు చేసే చేయడం వలన చాలా నూనె అయితే పడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ప్రమిదల్లో తక్కువ నూనెతోటి రాత్రి అంతా దీపాలు వెలిగించుకోవాలంటే సింపుల్గా ఇలా చేయండి. ఇలా చేసి కానీ ప్రమిదలను ఉపయోగించామంటే చాలు, ఒక్క చుక్క కూడా నూనె పీలవ్వండి. మీరు ఒక్క చెంచా నూనె పోసినా సరే తెల్లవారే వరకు దీపం వెలుగుతూనే ఉంటుంది. ఎలా కనుక్కుంటున్నారో చూడండి. మామూలుగా ప్రమిదలు తీసుకొచ్చుకుంటాం కదా, మీరు అప్పటికప్పుడు తెచ్చేసి డైరెక్ట్ అయితే అస్సలు వెలిగించొద్దండి. ఇలా ఒక డీస్ తీసుకొని అందులో నిండా నీళ్లు పోసేయండి. దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల కల్లుప్పు వేయండి. తెలుసు కదా రాక్ సాల్ట్. అది వేసేసిన తర్వాత ఇలా ప్రమిదల్ని అందులో నానబెట్టేసేయండి. ఇలా ఒక గంట చాలు, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఉప్పులో నానబెట్టేసేయండి. ఉప్పు నీటిలో ఇలా కల్లుప్పు వేసిన ఉప్పు నీటిలో ఒక్క గంట సేపు ప్రమిదలను నానబెట్టేసిన తర్వాత వాటిని అప్పుడు పక్కకు తీసేయండి. తీసిన తర్వాత పూర్తిగా ఆరనివ్వండి. మీరు మామూలుగా క్లాత్తో తడవ తుడవడం కాదండి, మామూలుగా పక్కకు పెట్టేసేయండి. పూర్తిగా తడంతా ఆరిపోయిన తర్వాత దాని మీద కొంచెం టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ని బాగా చల్లేసేయండి. ప్రమిద మొత్తానికి కొంచెం ఎక్కువగానే చల్లండి. తర్వాత మీరు మామూలుగా దీపాలు వెలిగించేసుకోవచ్చు అనమాట మన దివాళీ రోజు. ఇదంతా ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. రెండు మూడు రోజులు ముందు చేసుకున్నా తప్పులేదు. ఆ రోజు మనం డైరెక్ట్ ఆయిల్ పోసి వెలిగించుకున్నా చాలు. కొంచెం కూడా నూనె పీల్చకుండా తక్కువ నూనె పోసినా కూడా రాత్రంతా దీపాలు వెలుగుతూనే ఉంటాయి. అంతేకాకుండా ఇందులో నీళ్లు పోసేసి నీటి మీద కొంచెం నూనె వేసి ఒత్తి వేసి వెలిగించినా చాలండి, రాత్రి మొత్తం వెలుగుతూనే ఉంటాయి. అది కూడా నేను ఒక వీడియో అయితే మీకు నేను చేసి పెట్టాను ఆల్రెడీ. అది కూడా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియో మీకు చూస్తే అర్థమవుతుంది నీటి దీపాలను ఎలా వెలిగించుకోవాలో నూనె లేకుండానే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ దీపావళికి మీ ఇంట్లో తక్కువ నూనెతోటి ఇల్లంతా దీపాలు వెలిగించుకోండి. చాలా మంది నూనె ఎక్కువ అవుతుందని చెప్పేసి తక్కువ దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ప్రమిదల్ని ఇలాగాని ప్రిపేర్ చేసి వెలిగించుకున్నారంటే చాలు, తక్కువ నూనెతోటి ఎక్కువ దీపాలను అయితే మనం ఎక్కువసేపు వెలిగించేలాగా చేసుకోవచ్చు. అంతేకాకుండా నీటి దీపాలు అన్నాను కదా, ప్రమిదల్ని ముందు చూపించిన ప్రాసెస్ అనండి. టాల్కమ్ పౌడర్ చల్లే వరకు నేను ప్రాసెస్ చూపించా కదా. ఆ తర్వాత మీరు ప్రమిదల్లో నీళ్లు పోసేయండి. నీళ్లు పోసిన తర్వాత దాని మీద ఇలా ఒక్క స్పూన్ నూనె తీసుకొని అన్నిట్లో వేసేస్తున్నాను. లేదనుకుంటే ఒక్కొక్క ప్రమిదలు ఒక్కొక్క స్పూన్ వేసినా పర్వాలేదు. తర్వాత ఒత్తుల్ని ఇలా ఆయిల్లో తడుపుకొని ఇలా ప్రమిదల మీద పెట్టేసేయండి. తర్వాత వెలిగిస్తే సరిపోతుంది. ఎంత చక్కగా వెలుగుతాయి అంటే నిజంగా మీరు నమ్మలేరనమాట. నిజం అక్క thanks అంటారు మీరే. ఎందుకంటే చాలామంది నూనె అయిపోతుందని చెప్పేసి దీపాలు కొన్ని కొన్ని వెలిగిస్తూ ఉంటారు. అంతేకాకుండా మనం వెలిగించిన దీపం జస్ట్ కొంచెం సేపు ఉండి కొండెక్కుతూ ఉంటుంది, ఎందుకంటే నూనె తక్కువ పోసాం కాబట్టి. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఈ దీపావళికి చక్కగా తక్కువ నూనెతోటి మన ఇల్లంతా కలకలలాడేలాగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా. నీటి దీపాలు చూడండి ఎంత చక్కగా వెలుగుతున్నాయో. ఎప్పుడైనా ప్రమిదలను తీసుకొచ్చుకున్నప్పుడు అలా ప్రిపేర్ చేసుకొని వెలిగించుకుంటే చాలండి, మనకి నూనె ఖర్చు ఉండదు. అలానే ఎక్కువ దీపాలను వెలిగించుకోవచ్చు, ఇల్లంతా కాంతివంతంగా చేసుకోవచ్చు. చూస్తారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.